పప్పు అంతా అట్లనే ఉంది. ఇటు, ఇటు. అన్నం తిన్నావా అమ్మ?
తిన్నా.
ఏం వేసుకున్నావు కర్రీ? పప్పు అంతా అట్లనే ఉంది కదా.
నేనైతే వేసుకున్నా.
పప్పు ఈరోజు సూపర్ ఉంది అసలు. వేసుకున్నావు నువ్వు?
ఎట్లుందంటే ఎక్సలెంట్, డిలీషియస్ అన్నీ ఉన్నాయి.
ఎక్సలెంట్ ఉంది.
నువ్వు ఎప్పుడు ఏ కూర చేసినా అంత బాగుండదు, అంత బాగుంది ఈరోజు పప్పు.
మరి ఎందుకు అయిపోలేదు పప్పు?
అదే కదా, సగం కూర అంతా నేనే తిన్నా. మళ్ళా ఇంకో గిద్దంతా ఉంది, అది నీకోసమే ఉంచిన పాపం అని. ఇవాళ అది స్మెల్ ఎంత బాగుందంటే చేయి కూడా కడుక్కోలేదు.
చాలా.
స్మెల్.
స్మెల్లే వస్తలేదుగా. నువ్వు అన్నం తిన్నావా లేదా అసలు ఈరోజు?
తిన్నా మమ్మీ. ఎవరన్నా పప్పు చేయి చూస్తే బాగుండదని ఉట్టిగా నీళ్ళతో కడుక్కున్నా మమ్మీ. ఉట్టిగా చేయి కడుక్కున్నా. హ్యాండ్ వాష్ పెట్టి కడగలేదు అసలు.
ఇలా పాలకూర పప్పు చేసిన అక్క కోసము. సో నీకోసం రేపు మసాలా పప్పు చేస్తా, సండే స్పెషల్.
ఎందుకు మమ్మీ? ఇదే పప్పు ఫ్రిడ్జ్ లో పెట్టి రోజంతా తిందాం. రేపే ఎందుకు మమ్మీ? వీక్ మొత్తం చేసే పప్పులు. ఒక్కొక్క డిఫరెంట్ పప్పులు చేసి.
డిఫరెంట్ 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 మసాలా పప్పు, ఉత్తి పప్పు, చప్పటి పప్పు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చేస్తా.
రోజంతా పప్పులే తిందాం. పప్పులే.
పప్పులో ప్రోటీన్స్ ఉంటాయి మా, తినాలి మంచిది.
తినాలి.
నీకేం పప్పు వద్దు?
తిన్నా కదా, ఇది నువ్వు ఇది వేసుకొని తినాలి.
తింటేనే టేస్ట్ తెలుస్తుంది. తింటేనే టేస్ట్ తెలుస్తుంది అమ్మా. తింటే మళ్ళీ నువ్వు పప్పు తింటే లావు అయిపోతావు. లావు అయిపోతావు.
సరే సరే. పప్పు అంటే పప్పు, రోజంతా పప్పే.